మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం రామాయపల్లి గ్రామంలో విషాదం నెలకొంది. రామాయపల్లి గ్రామం చెందిన కాళీ ఆంజనేయులు అనే ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ ఉప్పు లింగాపూర్ గ్రామ శివార్లోని వ్యవసాయ బోర్ రిపేర్ చేయడానికి వెళ్లిన విద్యుత్ సరఫరా కాకపోవడంతో పక్కనే ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫారం వరకు వెళ్లారు. ట్రాన్స్ఫారం ఎర్త్వైర్ విద్యుత్ సరఫరా కావడంతో విద్యుత్ షాక్తో ఆంజనేయులు అక్కడికక్కడే మృతి చెందారు. విషయం తెలుసుకుని ఘటనా స్థలం చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం తూఫ్రాన్ ఏరియా హాస్పిటల్కి తరలించినట్టు తెలిపారు.
జరంత స్లిప్ అయితే మనం బ్యాలెన్స్ అటు ఇటు అంటాం.
మరి ఇద్దరు ఓకే.